బిగ్ బాస్ నుండి బయటకు వచ్చిన కంటెస్టెంట్స్ లైఫ్స్ ఎంతలా టర్న్ ఆన్ అవుతున్నాయో మనందరం చూస్తున్నాము. అందులో ఒకరు ప్రియాంక అని కూడా చెప్పుకోవచ్చు. ప్రియాంక సీరియల్ నుండి బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగుపెట్టి సీజన్ సెవెన్లో తనదైన రీతిలో బుల్లి చించుబుడ్డిలో అందరినీ ఆకట్టేసుకుంటూ వచ్చేసింది. అయితే తను ఆల్రెడీ తన ఫియాన్సీతో కలిసి ఉన్నట్లు, వీరిద్దరు త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నట్లు బిగ్ బాస్ హౌస్ లోపలికి కూడా తన ఫియాన్సీని మనందరికీ పరిచయం చేసుకుంటూ వచ్చేసింది. లివింగ్ రిలేషన్షిప్లో కొనసాగిస్తూ వచ్చేసిన ప్రియాంక ఇప్పుడు వేదిక మీదుగా తన భర్తతో పెళ్లి పెట్టలేకుతూ ఏకంగా అందరి ముందే తాళి కడుతూ అందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసారు. ఈ మధ్య కాలంలో టీఆర్పీ కోసం ఎన్నో పెళ్లిళ్ళు చేసుకుంటున్నప్పటికీ మేము మాత్రం నిజమైన ప్రేమికులం, పెళ్లి వరకు చేరుకున్నాము అంటూ మా ఇంటి పండగ అంటూ ఇప్పటికే ఉగాది స్పెషల్గా అయితే ఒక ఈవెంట్లో వీరిద్దరూ పెళ్లి చేసుకున్న ఒక బ్యూటిఫుల్ మూమెంట్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చారు. వాటికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ క్లిప్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఫొటోస్ని చూస్తున్న నెటిజన్స్ చూడముచ్చటి జంట అంటూ క్రేజీ కామెంట్స్ని అందిస్తున్నాయి. మరి నెటింటో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ని మీరు ఇప్పుడు మా వీడియో రూపంలో చూసేయండి.